హలో అండి, వైజాగ్ వచ్చాక నేను ఫస్ట్ అటెండ్ అయిన ఫంక్షన్ అనమాట. మా పిన్ని వాళ్ళు గృహప్రవేశం ఫంక్షన్ ఉంటే ఇన్వైట్ చేశారు. దగ్గరలో ఉన్నాం కదా అని నేను కూడా పాపను తీసుకొని వెళ్ళాను. నేను వెళ్ళేసరికి చాలా లేట్ అయిపోయింది. హోమం అయితే కాల్చారు, తర్వాత పాలు కూడా పొంగించారనమాట. నేను వీటికి అటెండ్ అవ్వలేకపోయాను. చిన్న చిన్న క్లిప్స్ మా సిస్టర్ వాళ్ళు తీస్తే అవి ఉంటే నేనైతే పోస్ట్ చేస్తున్నాను. ఉదయము మొత్తము గృహప్రవేశము, పూజ అన్నీ కంప్లీట్ అయిపోయాయండి నేను వెళ్ళేసరికి.
ఇగో బియ్యం తీసుకో, మూడు సార్లు వెయ్యి, ఇలాగ ఇలా వెయ్యాలి.
విలేజెస్లో కొంచెం డిఫరెంట్గా అవుతుంది కదా, ఆవును తీసుకొచ్చి ఇంటి మొత్తము తిప్పుతారు అండ్ కొంచెం పూజ తతంగం అంతా డిఫరెంట్గా ఉంటుంది. అండ్ సిటీ లైఫ్లోకి వచ్చేసరికి ఇలా క్లాసీగా జరపాలన్నమాట. పాలు పొంగించాక ఇంకా పరమాన్నం కూడా వండించుకుని పంతులు గారితో పూజ అయితే కంప్లీట్ చేసుకున్నారు. తర్వాత మా పిన్ని అయితే ఇంకా స్టార్ట్ చేశారండి, లలిత సహస్రనామాలు చదివారనమాట అందరూ. తన సంతృప్తి కోసం తనైతే పూజ సింపుల్గా ఈ విధంగా చేసుకున్నారు.
పాపం మా పిన్ని ఒకవైపు పూజ చేస్తూనే ఇంకొక వైపు వచ్చిన రిలేటివ్స్
పలకరించుకుంటూ వాళ్ళకైతే ప్రసాదం ఇస్తూ ఇంకా ఆ బిజీలో ఉంది. ఇంకా నేనైతే వీడియో బిజీలో ఉన్నాను, మా చెల్లి మాత్రం మేకప్ బిజీలో ఉంది. ఇంకా వీళ్ళందరూ కూడా లలిత సహస్రనామాలు చదువుతున్నారు. ఎవరి గోల వాళ్ళదేనండి. మా పాప అయితే పాపం మా పెద్దనాన్న అస్సలు విడిచిపెట్టడమే లేదనమాట. మా పిన్ని ఇంకా లలిత సహస్రనామాలు చదువుతుంటే కుంకుమ పూజ కూడా చేసుకుంది. అందరూ కూడా బుక్కులు పట్టుకొని మంత్రాలు అయితే చదువుతున్నారు. నాకైతే నాలుక అస్సలు తిరగదండి. నాకు కూడా ఒక బుక్ ఇచ్చారు, బట్ నాకైతే సరిగ్గా రాదని చెప్పి నేను ఒక పక్కన పడేశాను. వాళ్ళు చదువుతుంటే అక్కడే కూర్చొని ఇంకా అన్ని వింటూ ఇలా చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసుకుంటున్నాను అనమాట. ఇలా తీస్తుంటే అందరూ కూడా చాలా ఎగ్జైటింగ్ గా ఎంజాయ్ చేశారు. మా పాప వచ్చిన నుంచి ఇంకా ఈ డ్రింకులు తాగుతూనే ఉంది. ఒకవైపు మా పెదనాన్న ఇచ్చిన చాక్లెట్స్ తింటూ ఇంకోవైపు డ్రింక్స్ తాగుతూనే ఉందన్నమాట. పిన్ని కుంకుమ పూజ కంప్లీట్ చేసిన తర్వాత మళ్ళీ మనసు ఒప్పక మళ్ళీ పూలు అయితే తీసిందనమాట. మళ్ళీ పూజ చేద్దామని, ఎందుకంటే వెనక ఉన్న వాళ్ళు అస్సలు ఆపడం లేదు, కంటిన్యూగా మంత్రాలు చదువుతూనే ఉన్నారు. ఇంకా ఖాళీగా కూర్చోవడం ఎందుకని తను కూడా ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసిందనమాట. అలా అక్కడ కూర్చున్నాము, ఎవరు బిజీలో వాళ్ళు ఉన్నాము. మా వదిన కూడా ఇంకా వీడియో తీయడం స్టార్ట్ చేసింది. తనకు కూడా ఒక యూట్యూబ్ ఛానల్ ఉందండి, Swarna all in one YouTube channel. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి అయితే చెక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎవరు బిజీలో వాళ్ళు ఉన్నారు, అందరం కూడా బాగా ఎంజాయ్ చేసాము. లంచ్ కూడా కింద రెడీ చేశారనమాట.
బాగా ఆకలిగానే ఉందండి. బట్ ఈ పూజ కంప్లీట్ అయ్యాక కిందకి వెళ్ళి ఇంకా భోజనాలు అయితే చెయ్యాలి. మా పిన్ని కూడా ఇంకా స్టార్ట్ చేసింది పూజ చేయడము. నేను కూడా ఇంకా అక్కడ కూర్చొని పూజ అయ్యేంత వరకు అక్కడే కూర్చున్నాము. మా రిలేటివ్స్ కూడా చాలా మంది వచ్చారు. చిన్ననాటి స్నేహితులు, ఫ్రెండ్స్ అందరూ కలవడం నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఎప్పుడో కానీ ఇలాంటి ఫంక్షన్స్లో కలుసుకోమన్నమాట.
ఆడపిల్లలకి పెళ్ళయిన తర్వాత అమ్మ తరపు చుట్టాలని అసలు కలుసుకోవడానికి కూడా వీలుండదు, కుదరదు కూడా అన్న. ఇంకా నా విషయానికి వస్తే ఇంకా ఎప్పుడైనా ఫంక్షన్స్ ఏమైనా జరిగినా కూడా నేను అసలు అవైలబుల్గా ఉన్నా, అదర్ స్టేట్స్లోనే ఎక్కువగా ఉంటాను. ఇలాంటివన్నీ స్వీట్ మెమరీస్గా ఉంటాయని ఈ వీడియో అయితే తీసానమాట. తర్వాత ఫైనల్గా ఫొటోస్ అయితే తీసుకున్నాము. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.